సో ఇప్పుడు ఫస్ట్ గాలోడు ఎలా వచ్చింది స్పందన ఆ మూవీకి?
గాలోడు కొంచెం ఫస్ట్ మూవీ, సో కొంచెం సుడిగాలి సుధీర్ హీరో అండి దాంట్లో.
అవును. ఎవరు దాంట్లో అంటే మెయిన్? ఓ సుధీర్. Okay
అయ్యా, సో మా కజిన్ వచ్చి అంతకుముందు సాఫ్ట్వేర్ సుధీర్ అని ఒక మూవీ తీశారు సుధీర్తో.
okay okay second movie.
ఇది సెకండ్ మూవీ, దాంట్లో లాయర్గా చేశాను నేను.
Okay
అయ్యా, అది బాగానే చాలా బాగా ఆడింది ఆ సినిమా. అంటే నాది చిన్న రోలే.
very nice. ఓకే.
యా, దాని తర్వాత మిస్టరీ అని చెప్పి, అంటే థర్డ్ మూవీ కానీ సెకండ్ రిలీజ్ అయింది.
ఏ అది ఏ నేపథ్యం ఉంది మిస్టరీది?
అది మిస్టరీలో డిటెక్టివ్గా చేశానండి నేను.
ఓ detective. Okay okay okay
Lengthy role, forty minutes అయింది. అది పెద్దగా ఆడలేదు కానీ నాకు పెద్ద రోల్ ఇచ్చారు.
ఓకే. దాంట్లో కూడా ఈ జబర్దస్త్ లేదు కాదు అలీగారు.
లేదండి, మిస్టరీలో వచ్చి ఆలీ గారు, సుమను, తనికెళ్ళ భరణి గారు, యా జబర్దస్త్ నవీన్ నా అసిస్టెంట్గా చేశాడు.
ఓకే. వావ్. ఓకే. దాంట్లో ఉన్నారు. Okay
yeah, సత్య అని చెప్పి జబర్దస్త్ అమ్మాయి అమ్మాయి చేసింది.
ఓకే
సో వాళ్ళు చేశారు. అది రోల్ పెద్దదే కానీ మూవీ పెద్ద హిట్ కాదు అది.
okay okay okay
తర్వాత థర్డ్ మూవీ ఆదిపర్వం, దాంట్లో డాక్టర్గా చేశాను. కానీ అదేంటంటే మంచు లక్ష్మి వాళ్ళతో చేసాము.
ఓకే
కాకుంటే దాన్ని లెంత్ ఎక్కువ ఉంది, నా రోల్ బాగా ఎడిట్ చేశారు. దాంట్లో డాక్టర్గా వచ్చింది, మంచి length role.
okay okay okay
Two times వెళ్ళా ఇక్కడి నుంచి ఇండియాకి, కానీ మూవీలో లెస్ దెన్ మినిట్ ఉంది నా రోలు.
okay ఇండియాకి ఓకే దాంట్లో ఓకే
యా, సో దాని తర్వాత రుద్రాక్ష అని చెప్పి మన సత్యరాజు, పెద్ద జేడి చక్రవర్తి, జేడి గారు నన్ను చంపేస్తారు యాక్చువల్గా.
సత్యరాజ్. ఓ దాంట్లో జేడి జేడి గారు. వావ్.
ఒక రోల్ ఒక ఒక షెడ్యూల్ అయింది.
సెకండ్ సో జేడి గారు మళ్ళీ రీఎంట్రీయా I think kind of.
JD Chakravarthi గారు. సో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు దాంట్లో. సో అది వచ్చి ఒక షెడ్యూల్ అయ్యింది. We are waiting for next schedule.
Okay.
తర్వాత మొన్న డెవిల్ చైర్ అని చెప్పి దాంట్లో నాదే
అవును, ఇక్కడ డెవిల్ చైర్కి అయితే చూసాం కదా అసలు ఎంత మన అట్లాంటిలో అయితే ఒక పండగ వాతావరణాన్ని నెలకొల్పారు.
రైట్, నాలుగు వందల మంది వచ్చారండి.
అవును, ఆ రోజు నేను కూడా వచ్చాను. చాలా మంది అసలు మూవీకి మంచి ప్రశంసలు ఇవ్వడం జరిగింది డెవిల్ చైర్స్ కి.
రైట్ రైట్. అది ఇప్పుడు ఓటీటీలో నడుస్తుంది. అది థియేటర్లో అయిపోయింది, ఒక ఫోర్ వీక్స్ అంతా నడిచింది.
ఇప్పుడు ఆ మూవీ. ఓకే
ఇప్పుడు ఓటీటీలో ఆహా వాళ్ళు రిలీజ్ చేశారండి. బాగానే ఉంది కలెక్షన్ అది.
ఓకే.